చూడండి మిత్రులారా, ఈరోజు నాకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్లో మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చేటటువంటి ఈ పార్సల్పై ఉండే దారాలను కట్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ దారాలను కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటెంను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు ఇందులో నుంచి ఐటెంను మనం బయటికి తీస్తున్నాము. మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ట్యూబ్లెస్ టైర్. ఇది ఎలక్ట్రిక్ స్కూటర్కు ఉపయోగించే ట్యూబ్లెస్ టైర్. ఇక్కడ ఇక్కడ మనకు పసుపు రంగులో దారాలు ఉన్నాయి మరియు ఎరుపు రంగులో స్టిక్కరింగ్ అనేది అతికించబడి ఉంది. లోపల టైర్ అనేది దగ్గరికి రాకుండా మూడు క్లిప్లు అనేది పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా మనం ఇప్పుడు కట్ చేద్దాం. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో ఇక్కడ పసుపు రంగు పసుపు రంగు దారంను కట్ చేసినాను. ఇప్పుడు స్టిక్కరింగ్ ఎరుపు కలర్లో ఉన్న దాన్ని కూడా మనం కట్ చేసినాం. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది. మూడు క్లిప్లు లోపల టైర్ లోపల ఫిక్స్ చేయడం జరిగింది. టైర్ అనేది దగ్గరికి రాకుండా ఉండడానికి కొరకు, తర్వాత టైర్ అనేది అటు ఇటు కాకుండా ఉండడానికి కొరకు లోపల మూడు క్లిప్లు అనేవి పెట్టడం జరిగింది. ఈ మూడు క్లిప్లను కూడా నేను ఇప్పుడు నా చేతి ద్వారా తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఎలక్ట్రిక్ స్కూటర్కు ఎలక్ట్రిక్ స్కూటీకి ఉపయోగించే ట్యూబ్లెస్ టైర్. ఇది టీవీఎస్ కంపెనీ యూరోగ్రిప్ లేదా ఈరోగ్రిప్ అని కూడా అంటాము. టీవీఎస్ కంపెనీ యూరోగ్రిప్ మూడు పాయింట్ సున్నా సున్నా డ్యాష్ పది నంబర్ గల టైర్. ఇది ట్యూబ్లెస్ టైర్. ఎలక్ట్రిక్ స్కూటీకి లేదా ఎలక్ట్రిక్ స్కూటర్కు ఉపయోగిస్తారు. దీని యొక్క ఎంఆర్పి పదహారు వందల రూపాయలు, కానీ మనకు ఆన్లైన్లో పన్నెండు వందల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు దీన్ని ఎలక్ట్రిక్ స్కూటీకి నేను ఫిక్స్ ఎలక్ట్రిక్ స్కూటీకి ఫిట్ చేయడం జరిగింది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.